మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఏసీబీ వలలో కోరుట్ల మూడవ ఎస్ఐ శంకరయ్య. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం జోగినిపల్లి శివారులో గత నెల మామిడి తోటలో పేకాట ఆడుతూ ఎనిమిది మంది పట్టుబడగా వారి వద్ద నుండి ఇరవై మూడు వేల రూపాయల నగదు స్వాధీనపరుచుకొని కోరుట్ల పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఎనిమిది మంది నిందితుల్లో ఏడుగురు సెల్ ఫోన్లను తిరిగి ఇచ్చివేసి బండారు శ్రీనివాస్ సెల్ ఫోన్ మాత్రము ఇవ్వలేదని బాధితులు వాపోయారు. సెల్ ఫోన్ ఇవ్వడానికి ఎస్ఐ ఐదు వేల రూపాయల డిమాండ్ చేయగా ఏసీబీ అధికారులను ఆశ్రయించానని బండారు శ్రీనివాస్ అన్నారు. నేడు కోరుట్లలో బండారు శ్రీనివాస్ అనే వ్యక్తి శంకరయ్య ఎస్ఐకి ఐదు వేలు ఇస్తుండగా ఏసీబీ డిఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో నిందితుడిని పట్టుకొని కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
అదే అదే ఏరియాలో. అంటే
ఇప్పుడు అమౌంట్ ఎంత దొరికింది?
అమౌంట్ ఇరవై వేల చిల్లర చూపించారు.
హ్మ్.
ఇక ఫోన్లు అన్నీ వీళ్ళు తీసుకున్నాక అమౌంట్ ఇంత ఇస్తేనే ఫో- ఫోన్ ఇస్తామని చెప్పి డిమాండ్ చేస్తే నేను ఇక్కడ నరసింహారావు సార్ తోటి రికమెండేషన్ మీద నా ఫోన్ తీసుకుని పోయాను.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
నా ఫోన్ తీసుకుని పోయిన తర్వాత మళ్ళీ ఆ, ఒక సంతకం పెట్టడానికి రావని చెప్పి ఇక్కడ పోలీసు వాళ్ళు డిమాండ్ చేసి పిలిపించుకున్నారు.
హ్మ్. హ్మ్.
పిలిపించుకున్నాక సంతకం పెట్టడం కోసం కాదు, అది అమౌంట్ అందరూ ఏడుగురు కట్టిర్రు, మిగతా అమౌంట్ మీరు అట్టంది ఎట్లా తీసుకుపోతారు అని చెప్పి అంటే, సార్ నేను ఒక ఎమ్మెల్యే గారి తోటి రికమెండేషన్ మీద ఫోన్ చేపించినా కూడా మళ్ళీ మీరు పైసలు డిమాండ్ చేస్తారు సార్ అంటే, అట్లుండదు బాబు, నువ్వు ఇవ్వకపోతే నీ ఫోన్ ఇవ్వి అన్నాక అప్పటికప్పుడు నేను సార్ ఏటీఎంకి వెళ్ళి నేను ఒక ఫ- ఒక హాఫ్ అన్ అవర్ నాకు టైం పెట్టి తీసుకొచ్చి మీరు అన్నంత అమౌంట్ ఇచ్చి నేను పోతానని four thousand three hundred demand చేశారు.
హ్మ్. హ్మ్. ఎంత? హ్మ్.
నేను అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి మీకు ఇచ్చిపోతానని చెప్పి నేను అన్నా.
హ్మ్.
అన్నాక నాకు ఏ- ఆ ఒక హాఫ్ అన్ అవర్ ఛాన్స్ ఇచ్చారు.
హ్మ్.
అంతలోపు నేను ఏసీపీ వాళ్ళకు నేను కాంటాక్ట్ అయినా,
హ్మ్.
హ్మ్.
సార్ ఇట్లా డిమాండ్ చేస్తారు అంటే వాళ్ళు ఇక వాళ్ళ ఫాలోయింగ్ నాకు చెప్పారు.
హ్మ్.
అంటే మీరు ఎట్లా అంటే
ఇవాళ వచ్చిర్రా? హ్మ్.
ఇప్పుడెన్ని ఇచ్చినావు?
సార్
పె
ఇప్పుడెన్ని?
ఇప్పుడు ఫైవ్ థౌసండ్ ఇచ్చిన
ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నా.
ఇప్పుడు ఇది ఏ రోజు జరిగిందన్న?
ఇప్పుడే. ఆహా!
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జరిగింది.
పత్తలాట పట్టుకున్నది?
పత్తలాట,
తర్వాత పట్టుకున్నది నెక్స్ట్ మంత్, అంటే పోయిన మంత్లో ఇరవై ఎనిమిదికి డేట్ అంతా ఐడియా లేదు, ఇరవై ఎనిమిదికు ఇరవై తొమ్మిది మైబీ, అంటే పోయిన నెలలోనే
డేట్ ఇరవై ఎనిమిది తారీఖా?
అదే.
హ్మ్.
అదే.
ఇరవై రెండు ఇరవై అప్పుడు పట్టుకున్నారు. పట్టుకున్న ఎస్బీఐ వీళ్ళకి హ్యాండ్ చేశారు.
ఏడ పట్టుకున్నారు?
ఈ జోగినపల్లి పైడిమడుగు శివారు.
పైడిమడుగు మధ్యలో మామిడి తోటలో అట్లా ఏమన్నా?
హ్మ్.
కాకపోతే ఈ లోకల్ పోలీస్ కాదు,
హ్మ్.
ఆహా!
ఈ స్పెషల్ బ్రాంచ్ స్పెషల్ బ్రాంచ్లు బట్టి వీళ్ళకి హ్యాండ్ చేశారు.
ఆడికి వెళ్ళి వచ్చిర్రు. స్పెషల్ స్పెషల్ పార్టీ పట్టుకున్నదా?
హుహు.
ఓకే.
వీళ్ళకి హ్యాండ్ అయితే నేను ఆల్రెడీ వీళ్ళతో కొంచెం గొడవ అయింది.
హుహు.
హ్మ్.
కేసు చేస్తాం ఇది చేస్తాం అంటే కేసు చేసినా చేసినా కూడా మేము కోర్టు హ్యాండ్ ఓవర్ మీరు చేసినప్పుడు కోర్టులో చూసుకుంటాం, మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి సార్ అని నేను అన్నా.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇవ్వకపోతే నువ్వు వెళ్ళిపో అన్నారు. ఇక అప్పటికప్పుడు మనకు ఫోన్ లేపుతున్నారు అని చెప్పి ఆ సార్ తోటి రికమెండేషన్ మీద నా ఫోన్ తీసుకుని పోయినా. తర్వాత తీసుకున్న రెండు రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను.
మీ పేరేం పేరు పూర్తి పేరు?
నా పేరు బండారి శ్రీనివాస్, నాది ఉప్మడుగు విలేజ్,
ఏ ఊరు?
ఉప్పుమడుగా? రాయికల్.
ఉప్మడుగు విలేజ్, మండలం రైకల్
రాయకల మండలం.
హ్మ్.
రాయికల్ మండలం.
మండలం రైకల్ మండలం.
అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగింది చెప్పండి నాకు ఒకసారి.